M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం పూజ చేసేటప్పుడు మనం ఈ దిక్కుకు తిరిగి కూర్చోవాలా, తూర్పుకు తిరిగి కూర్చోవాలా, పడమటకు తిరిగి కూర్చోవాలా, ఉత్తరానికి తిరిగి కూర్చోవాలా, దక్షిణానికి తిరిగి కూర్చోవాలా, లేకపోతే ఈశాన్య మూల కూర్చోవాలా, నైరుతి మూల కూర్చోవాలా, ఇలాగా దిక్కులు ఏ దిక్కుకు తిరిగి కూర్చోవాలి అనేటువంటి దాని గురించి మనం తెలుసుకుందాం. ముందుగా గణేశుడి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. మనం ఏ దిక్కున కూర్చుని పూజ మనం చెయ్యాలి? ఏ దిక్కున మనం కూర్చుని మనం పూజ చేయాలి? పూజ చేసేటప్పుడు మనకి దిక్కులు అవసరమా? పూజ చేసేటప్పుడు దిక్కులతో మనకి పని ఉందా? అయితే పని ఉంటే కనుక ఏ ఏ దిక్కుని కూర్చుని మనం పూజ చేయాలి? చాలామందికి ఇది సందేహంగా వస్తుంది. ఈ అనంతంగా వ్యాపించి ఉన్నటువంటి ఇందు గలడందు లేడని సందేహము వలదు చిక్కిరి సర్వోపగతుని ఎందెందు వెతకు చూసినా అందందే గలడు. ఇందులో ఉన్నాడు, అందులో ఉన్నాడు, ఆ పక్క ఉన్నాడు, ఈ పక్క ఉన్నాడు, ఏ పక్కన ఏ పక్కన చూసినా పరమేశ్వరుడు ఉన్నాడు. అంత్యగలతో కూడా సర్వం వ్యాపించి ఉన్నాడు. అలాంటప్పుడు ఏ పక్కన కూర్చుని చేసినా మనం చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. కానీ ఏ దిక్కున ఉండి పూజ చేస్తే మంచి ఫలితాలు, ఇంకా ఎక్కువ ఫలితాలను మనం పొందవచ్చు. శాస్త్రంలో మనకి చెప్పబడింది. సాధారణంగా ఈ పూజల్ని ఇంట్లో కానీ, ఆలయాల్లో కానీ, మండపాల్లో కానీ మనం పూజలు చేస్తూ ఉంటాం. ఇంట్లో పూజ చేసినప్పుడు ఈశాన్య దిక్కున దేవుణ్ణి మనం పెట్టుకుంటాం. తప్పనిసరిగా ఈశాన్య దిక్కున ఉండి పూజా గదిలో కూర్చుని మనం పూజ చేసుకుంటాం. ఇంటికి దక్షిణ దిక్కులో కూర్చుని ఎప్పుడు కూడా దేవుణ్ణి పూజించకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. దక్షిణ దిక్కుగా కూర్చుని ఎప్పుడూ మనం పూజ చేయకూడదు. ఇంట్లో లేదా కళ్యాణ మండపాల్లో చేసుకున్నటువంటి విశేష కార్యక్రమాలని తూర్పుగా కానీ ఉత్తరంగా కానీ కూర్చుని చేసుకోవాలి. దేవాలయాల్లో, యాగశాలల్లో, వైదిక క్రతువుల కోసం నిర్మించిన మండపాల్లో కూర్చుని చేసే పూజా కార్యక్రమాలకి దిక్కులతో పని లేదు. అది ఏ దిక్కైనా మనం కూర్చుని చేసుకోవచ్చు. ఆయా సందర్భాన్ని బట్టి దిశను మార్చి కూర్చుని మనం పూజ చేసుకోవచ్చు. సాధారణంగా మనం మన ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు తప్పనిసరిగా ఈశాన్య మూల కూర్చుని ఆ భగవంతుణ్ణి పూజ చేసుకుంటే చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి.
తూర్పుకు పెట్టుకోవాలి ఈశాన్య మూల. ఆ ఈశాన్య మూల కనుక దేవుణ్ణి భగవంతుణ్ణి మనం కూర్చుని మనం ఆ భగవంతుని ప్రార్థించినట్లయితే తూర్పు తిరిగే, అందుకని తూర్పు కూర్చోమంటారు. అది సాధ్యం కాని పద్ధతిలో మనం పడమర దిక్కు కానీ ఉత్తర దిక్కు కానీ కూర్చోవచ్చు, తప్పులేదు. అయితే ఏంటంటే దక్షిణ దిక్కుగా మాత్రం కూర్చుని చేయకూడదు. అదొకటి గుర్తుపెట్టుకుంటే చాలు. మీరందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని తప్పనిసరిగా ఆ భగవంతుణ్ణి మనం చేసేటువంటి ఒక్క ఐదు నిమిషాల పూజ అయినా సరే మనస్ఫూర్తిగా ఏకాగ్రతతో, నమ్మకంతో, విశ్వాసంతో భగవంతుడు సర్వం వ్యాపించి ఉన్నాడు, సర్వం వ్యాపించి ఉన్నాడు. ఇక్కడ ఉన్నాడు అక్కడ లేడు అని చెప్పేసి మనం అనుకోకలే. ఫోటో పెడితేనే కాదు, ఫోటో పెడితేనే ఫోటో ఏంటంటే మన మనస్సులో ధ్యానం నిలవదు కాబట్టి ఫోటోని తదేకంగా చూస్తూ మనం పూజ చేసుకుంటాం. ఒక ఆకారం మనకు కనపడాలి కాబట్టి ఆ ఫోటోని మనం పెడతాం. మనకి ఎక్కడ చూసినా ఆ భగవంతుడు సర్వేశ్వరుడు ఉన్నాడు కాబట్టి తప్పనిసరిగా అందరూ కూడా చక్కగా మనస్ఫూర్తిగా ఏకాగ్రతతో, నమ్మకంతో, విశ్వాసంతో ఆ పరమేశ్వరుని, ఆ అమ్మవారిని పూజించి మీ యొక్క కోరికల్ని సఫలీకృతం చేసుకుంటారని, సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాలు పొందుతారని, మీ కుటుంబం సుఖ సంపదలతో వర్ధిల్లుతుందని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్ బాబు.